మూడు కిలోమీటర్లు ఆగింది. అక్కడికి ఎక్కడికి పోతుంది వాటర్? ఆడ చెరువు దగ్గర.
డాముకి కలుతుంది మళ్ళా, సంగనపల్లి డాముకి కలుతుంది మళ్ళీ, డాముకి కలుతుంది మళ్ళీ, గోపాలరావుపల్లి దాకా పోతుంది.
ఇప్పుడు వాస్తవానికి మనకు రంగనాయక సాగర్ దగ్గర, ఇది దగ్గర, మనం మిడ్మానేరు దగ్గర.
కాలువ పనులు వెంటనే. రైతుల ఐక్యత ఐక్యత రైతుల ఐక్యత రైతుల ఐక్యత.
కాలువ పనులు వెంటనే, రైతుల ఐక్యత. జై జవాన్, జై జవాన్, జై జవాన్.
జై కిసాన్, జై జవాన్, జై జవాన్. కాపాడాలి, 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 కాపాడాలి.
రైతులను వెంటనే కాపాడాలి, రైతులను వెంటనే కాపాడాలి.
అన్నదాత, అన్నదాత.
ఈరోజు ఇల్లంతకుంట మండలం మరియు తంగళ్లపల్లి మండలానికి చెందిన కొన్ని గ్రామాల రైతులు ఏదైతే వారి వరి పంటలకు నీరు రాక ఎండిపోతున్న దశలో రంగనాయక సాగర్ నుండి సిరిసిల్ల మిడ్మానేర్లకు వచ్చే కెనాల్ ఆర్ఎం సిక్స్ ఏదైతుందో లెవెన్త్ ప్యాకేజీలో ఆర్ఎం సిక్స్ కెనాల్ను మరి పన్నెండు కిలోమీటర్ల పరిధిది, ఇందులో పది కిలోమీటర్ల పని పూర్తయింది. పెద్దలింగాపూర్ నుండి ఒక రెండు కిలోమీటర్ల పని పెండింగ్లో ఉంది. మరి ఏదైతే రెండు కిలోమీటర్ల పని కంప్లీట్ అయితే మరి ఇక్కడ తొమ్మిది వేల ఐదు వందల ఎకరాల పంటలు వాళ్ళ యొక్క పొలాలు సస్యశ్యామలంగా ఉంటాయి. మరి దానికోసం గత ప్రభుత్వాలు ఏదైతే కాంట్రాక్టర్ల కోసం డ్యాములు నిర్మాణాలు చేసి మరి వాళ్ళ కోసం పనులిచ్చే క్రమంలో మరి రైతులకు ఎంత మేరకు న్యాయం జరిగిందో చూడని పరిస్థితిలో గత ప్రభుత్వాలు ఉండే. మరి ఇప్పటి ప్రభుత్వం ఏదైతే ఉందో ఏడాది మీద ఐదు సంవత్సరాలు గడిచినా మరి వీరు అధికారంలోకి వచ్చినాక కూడా ఇలాంటి రైతుల గోసను పట్టించుకునే పరిస్థితి లేదు. మేము ఈరోజు భారతీయ జనతా పార్టీ నుండి ఒకటే డిమాండ్ చేస్తున్నాం, గత ప్రభుత్వాలు చేసిన తప్పుదాన్ని ఇప్పుడున్న ప్రభుత్వం చేయకుండా మరి ఏదైతే రెండు కిలోమీటర్ల పరిధి ఇది ఆర్ఎం సిక్స్ కెనాల్ ఏదైతుందో దాన్ని అతి త్వరలో ఈ రైతులకు ఏదైతే లాగౌట్ నష్టం జరగకుండా, ఈ రైతులకు పుట్ట దశలో ఉన్న ఈ పంట నష్టం జరగకుండా మరి ఈ కాలువను తొందరగా కంప్లీట్ చేయాలి. మరి వీళ్ళని పట్టించుకున్న పాపాన్ని ఎవరు పోలే. మూడో రోజు దీక్ష చేస్తున్నారు. ఇంతవరకు సంబంధిత అధికారులు కానీ, ఎంఆర్ఓ కానీ, ఆర్డీఓ కానీ దానికి సంబంధించిన అధికారులు ఇంతవరకు వీళ్ళను సంప్రదించిన పాపాన పోలే. వీళ్ళ ఒక రిప్రజెంటేషన్ తీసుకుపోయి గౌరవ కలెక్టర్ గారికి ఇచ్చిండ్రు. ఈరోజు ఆర్ఎం సిక్స్ కెనాల్ను కంప్లీట్ చేసినట్టయితే తొమ్మిది వేల ఐదు వందల ఎకరాలు ఇప్పుడు ఇక్కడ ఇల్లంతకుంటల మండలంలో దాచారం కానీ, పెద్దలింగాపురం కానీ, రామోజీపేట కానీ, అదే రకంగా తంగళ్లపల్లి మండలంలోని నర్సోలపల్లె, బాలమాలపల్లె, చిన్నలింగాపూర్, అంకుసాపూర్, లక్ష్మీపూర్, బస్వాపూర్, బద్దెనపల్లి, నేరెళ్ళ గ్రామాలతో పాటు తాడూరు ద్వారా మిడ్మానేరులకు పోతుంది కనుక ఈ ప్రాంతాల రైతులందరూ ఈ నీటితోటి సస్యశ్యామలమయ్యే ప్రాంతాన్ని ఇడిచిపెడుతూ దీన్ని పట్టించుకునే పాపన వాళ్ళు. ఇలా రెండు నియోజకవర్గ ఎమ్మెల్యేలను అడుగుతున్నాం. ఇవాళ ఇవాళ కేటీ రామారావు గత ప్రభుత్వంలో షాడో సీఎంగా ఉండే, మరి ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత మానకొండూరు ఎమ్మెల్యే గారు ఏం చేస్తారని అడుగుతున్నాం. ఇవాళ ఇలా ఇవాళ రైతుల బాధను తట్టుకునే పరిస్థితిలో లేదు. భారతీయ జనతా పార్టీ ఎల్లవేళలా రైతులకు అందుబాటులో ఉంటుంది. రైతులకు నష్టం జరిగితే ఊరుకుండే పరిస్థితి లేదు. భారతీయ జనతా పార్టీ జిల్లా పార్టీ పక్షాన ఈ దీక్షకు మద్దతు ప్రకటిస్తూ ఈ నాలుగైదు రోజులలో దీని మీద ఎట్టి పరిస్థితుల్లో నిర్ణయం తీసుకోకపోయినట్టయితే మరొక సంఘర్షణాత్మకమైన వ్యూహాన్ని రచించాల్సి వస్తుంది. ఈ రైతులకు అండదండగా మేము ఉంటాం. రానున్న రోజుల్లో ఇటువంటి ఇబ్బంది జరగకుండా ఉండాలని తెలియజేస్తూ ఈ ప్రభుత్వాన్ని ఎంత త్వరగా ఈ నిర్ణయం తీసుకొని సుమారుగా మూడు కోట్ల రూపాయల పని పెండింగ్లో ఉంది. ఏడాది మీద ఐదు నెలలు అవుతుంది అధికారంలోకి వచ్చి. మరి ఆ మూడు కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి కెనాల్ కడతారా లేదా? మరి రైతులను ఇదే విధంగా గోసపోసుకుంటారా? దీన్ని పత్రిక ద్వారా మేము ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. తప్పకుండా రెండు మూడు రోజుల్లో దీన్ని ఈ సమస్యకు పరిష్కారం చూపనట్టయితే మరి ఏ రకంగా చేయాలనేది మేము భారతీయ జనతా పార్టీ రైతుల ద్వారా ఏ రకంగా సంఘర్షణ చేయాలని నిర్ణయించుకునే పరిస్థితి ఉండగా తప్పకుండా దీన్ని పరిష్కరించాలని ప్రభుత్వాన్ని భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. భారత్ మాత.
ఈరోజు పెద్దలింగపురంలో గ్రామస్తులందరూ రైతులందరూ కలిసి రిలే నిరాహార దీక్ష మూడో రోజుకు చేరుకుంది. ఈ నిరాహార దీక్ష ఏదైతే ఉందో పెండింగ్ వర్క్లు లెవెన్ బై సిక్స్ సంబంధించిన పెండింగ్ వర్క్లు పూర్తి అవడానికి గాను వీళ్ళు రిలే నిరాహార దీక్ష చేయడం జరుగుతుంది. ఈరోజు మూడవ రోజుకు చేరుకుంది. మూడో రోజు చేరుకున్నప్పటికీ కూడా సంబంధిత అధికారులు కానీ రాజకీయ నాయకులు కానీ ఎవరు కూడా కనీసానికి వీళ్ళకి సంఘీభావం కూడా తెలియజేయలేదు. అలా అని చెప్పి కనీసానికి అసలు ఏం జరుగుతుందని కూడా వాళ్ళు విచారించింది కూడా లేదు, ఎంక్వైరీ చేసింది కూడా లేదు. కాబట్టి పార్టీలకు అతీతంగా అందరూ కూడా చొరవ తీసుకొని ఈ పెండింగ్ వర్క్ అయితే ఏదైతే పెండింగ్ వర్క్ ఉందో దాదాపు పద్దెనిమిది కిలోమీటర్ల పెండింగ్ వర్క్, పద్దెనిమిది కిలోమీటర్ల కెనాల్ వర్క్లో ఓన్లీ పెండింగ్ వర్క్ మిగిలింది మాత్రం రెండు కిలోమీటర్ల మాత్రం పెండింగ్ వర్క్ ఉంది. ఆ రెండు కిలోమీటర్ల వర్క్ పెండింగ్ క్లియర్ చేస్తే దా ఇల్లంతకుంట మండలంలో నాలుగు గ్రామాలు, తంగళ్లపల్లి మండలంలో ఎనిమిది గ్రామాలు, దాదాపుగా పన్నెండు గ్రామాలలో తొమ్మిది వేల ఐదు వందల ఎకరాల సాగు భూమి ఉంది. సో ఇప్పటివరకు చాలా వరకు కూడా దాదాపు సిక్స్టీ పర్సెంట్ వరకు కూడా seven sixty two percent seventy percent వరకు కూడా మొత్తం ఎండిపోయింది. ఎందుకంటే నీటి కొరత వల్ల. సో ప్రతి ఒక్క సంబంధిత అధికారి కానీ కొంచెం చొరవ తీసుకొని మాకు రైతులందరికీ న్యాయం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అట్లాగే ఈ పెండింగ్ వర్క్ ఏదైతే ఉందో ఒకసారి మళ్ళీ ఒకసారి మీరు వచ్చి చూడండి. ఒకవేళ మేము చెప్పింది మీకు తప్పు అనిపిస్తే మీరు వచ్చి చూసినా మీకు కళ్ళ ముందు కనిపిస్తుంది. సో దయచేసి మిమ్మల్ని అందరూ వేడుకుంటుంది ఒకటే, రైతులందరికీ న్యాయం చేయండి. ప్రతి ఒక్కరికి చదువుకున్న మేధావులు కూడా నేను విజ్ఞప్తి చేస్తుంది ఏంటంటే వ్యవసాయంలోని సాయం ఉంది. సో సాయం చేసే రైతు ఇప్పుడు కష్టాల్లో ఉన్నాడు. ప్రతి ఒక్కరు నేను రైతును కాదు కదా, నాకు సంబంధం లేదు కదా అని కాకుండా ప్రతి ఒక్కరు అన్నం తింటున్న ప్రతి ఒక్కరు కూడా వ్యవసాయం చేస్తున్న రైతుకు సాయంగా ఉండాలి.
కడుపు నిండా తిన్న తర్వాత అన్నదాత సుఖీభవ అంటాం, కానీ ఆ అన్నాన్ని పండించే రైతన్న సుఖంగా లేడన్న. కొంచెం చూడండి, ప్రతి ఒక్కరు మీ మీ గ్రూపులలో ఇది షేర్ చేయండి. ఎందుకు రిక్వెస్ట్ చేస్తున్నానంటే ఇప్పటికీ మూడో రోజుకు చేరుకున్నటువంటి రిలే నిరాహార దీక్ష ఇప్పటి వరకు సంబంధిత అధికారుల నుంచి కానీ లోకల్ ఎమ్మెల్యే నుంచి కానీ ఎలాంటి స్పందన లేదన్న. సాయంగా రైతుకు చేసే సాయం అంటే మనకు మనం చేసుకున్న సాయం అన్న. సో ప్రతి ఒక్కరు ముందుకొచ్చి ఈ సమస్యను పరిష్కరించేటట్టుగా ముందుకు రావాలని కోరుకుంటున్నాం. జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై కిసాన్.